Hello A B P Desam, ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ రెండు ఎమ్మెల్సీల ఎన్నిక జరగబోతుంది. ఆ ఎన్నికల ఆ ఎన్నికల్లో కోదండరామ్ గారికి ఛాన్స్ ఉందనేటువంటి వార్తలు వినవస్తున్నాయి. ఈ నేపథ్యంలో మనతో తెలంగాణ జనసమితి అధ్యక్షుడు కోదండరామ్ గారు ఉన్నారు. కోదండరామ్ గారు, welcome welcome to A B P Desam.
నమస్తే,
ముందుగా మీకు అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్.
thank you.
ఇప్పటి వరకు మీరు బయట పాలిటిక్స్లో అంటే క్షేత్రస్థాయిలో మీరు పోరాటాలు జరిపారు, జనాల్ని నడిపించారు, అనేక విధమైనటువంటి పబ్లిక్ రిలేటెడ్ వాటి అంశాల మీద పోరాటం. ఇప్పుడు చట్టసభలోకి అడుగు పెట్టబోతున్నారు. దాదాపు సీఎం రేవంత్ రెడ్డి కూడా మీ పేరు బహిరంగంగానే ప్రకటించిన విషయం తెలిసిందే. ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు ఇప్పుడు చట్టసభల్లోకి వెళ్ళబోతూ వెళ్ళబోతున్న ఫీలింగ్ ఏంటి? ఏమిటి మీరు ఏమైనా కార్యాచరణ పెట్టుకున్నారు?
ఇది కొత్త అనుభవం కదా, కాబట్టి అది ఎట్లుంటుందనే ఒక ఆలోచన తప్ ఉంది. అదేవిధంగా తప్పనిసరిగా పార్టీలో కానీ మద్దతుదారులలో కానీ ఒక సంతోషం అయితే ఉంది. ఒక అవకాశం దొరికితే మన సమస్యలు గవర్నమెంట్ దాకా చెప్పొచ్చు, ఒక గవర్నమెంట్తో ఒక తోవ ఏర్పడుతుంది అనేది ఒక అభిప్రాయం బలంగా ఉంది. తప్పకుండా ఆ పాత్రకు ఇప్పుడు ఇంతవరకు లేదు, కానీ అది ఎట్లా నిర్వర్తించాలనే దాని విషయంలో కూడా కొంత సంసిద్ధత అయితే అవసరం.
క్యాబినెట్లో కూడా మీరు చేరే అవకాశం ఉంది, మిమ్మల్ని ఆహ్వానించే అవకాశం ఉందన్న వార్తలు వినవస్తున్నాయి. ఒకవేళ ప్రభుత్వం నుంచి ఆ ఆ విధమైనటువంటి ఆహ్వానం అందితే మీరు చేరేందుకు సిద్ధమేనా?
అదే ముందు నుంచి కూడా నేను చెప్పేది ఏంటంటే, మేము భాగస్వామ్యం అయితే కోరుకుంటున్నాం. అది దానికి సంబంధించి ఎన్నికలకు ముందే కొంత హామీ కూడా ఇచ్చిండ్రు. ఏ రకంగా భాగస్వామ్యం దొరికినా దాన్ని ఇప్పుడు మనం నిరాకరించవలసిన అవసరం లేదు, తప్పకుండా స్వీకరించాలి అనేదే మాలో ఉన్న అభిప్రాయం.
ఎక్కువగా మీరు విద్యారంగంలో ఎక్కువ కాలం మీరు అధ్యాపకుడిగా ఉన్నారు, ఆచార్యులుగా మీరు పనిచేశారు. ఒకవేళ విద్యాశాఖ లాంటి వాటి మీద ఎక్కువ ఇది ఉందా అంటే ఎలాంటి శాఖలో మీరు ఉంటే ఎక్కువ ప్రజలకు సేవ చేసే అవకాశం ఉందని మీ ఫీలింగ్?
అంటే ఇక్కడైతే ఇట్లా, అక్కడైతే అట్లా అనే ఆలోచన లేదు. వాస్తవానికి ఈ ఒక భాగస్వామ్యం అనేది మినహా మేరే మేము ఏ విషయం లోతుగా ఎక్కువ ఆలోచించలేదు. ఆ విషయంలో మేము ఎమ్మెల్సీలు, కార్పొరేషన్లు అవి అడిగినాం, వాళ్ళు కూడా తప్పకుండా ఇస్తామని ఒప్పుకున్నారు. అట్లా రాహుల్ గాంధీ గారు కూడా స్వయంగా మీకు రాని టికెట్ రాని వాళ్లకు భాగస్వామ్యం ఏమీ నిరాకరించాం, ఏదో ఒక రూపంలో భాగస్వామ్యం గ్యారంటీగా మేము కల్పిస్తామనే మాట వారు కూడా చెప్పిండ్రు. కాబట్టి ఒకందుకు మేము అనుకున్నవి నెరవేరటం సంతృప్తి కలిగించే విషయం అయితే, అది ఏ రకంగా ఉంటుందనేది ప్రభుత్వం ఇంకా ప్రకటించినప్పుడు దానిపైన తొందరపడి వ్యాఖ్యానించటం కూడా సమంజసం కాదు. కలిసి పనిచేసిన వాళ్ళం కాబట్టి ముందస్తుగా మేము కామెంట్లు చేయటము, వ్యాఖ్యానించటం అది ఉపయోగకరంగా ఉండదు, అది మంచిది కూడా కాదని అనుకుంటాను.
సో ఒకటైతే క్లియర్, ఒకవేళ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మిమ్మల్ని ఆహ్వానిస్తే క్యాబినెట్లో చేరేందుకు మాత్రం ఎలాంటి సంకోచం లేదు. It's a clear.
ఏ ఏ రకమైన భాగస్వామ్యమైనా నిరాకరించకూడదనేదే మాకున్న అభిప్రాయం.
ఏంటి దాని వెనుక ఏమైనా పార్టీ వ్యూహం ఏమైనా ఉందా? మీ పార్టీలో ఏమైనా అంతర్గత?
పార్టీలు ఏం లేదు, మనకు అవకాశం దొరికితే ఒక అభివృద్ధి కోసం ఒక ప్రయత్నం జరగాలనుకున్నాం. ఆ అభివృద్ధిని సాధించే లక్ష్యంతో పనిచేయటమే కమిట్మెంట్, అంతే తప్ప అంతకు మించిన ఆలోచన లేదు. అంటే ఇవేవో కేవలం అలంకారప్రాయంగా ఇదేదో ఒక పెత్తనం అనే కోణంలో పార్టీ అయితే చూడట్లే. పార్టీ దృష్టిలో ఇవన్నీ కూడా సేవ చేయటానికి అవకాశాలే. తెలంగాణ అభివృద్ధి, ఏ తెలంగాణ అభివృద్ధి కోసం కొట్లాడి రాష్ట్రాన్ని సాధించుకున్నామో ఆ లక్ష్యాలను చేరుకోవటానికి ఉపయోగపడే మార్గమే. ఆ కోణం నుంచే తప్ప ఇంకొక అభిప్రాయం ఏది పార్టీలో లేదు, మాలో కూడా లేదు.
అయితే మీరు అధ్యక్షుడిగా ఇప్పుడు ఎమ్మెల్సీగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా క్యాబినెట్లో ఆహ్వానిస్తే మీరు మంత్రి కూడా అయ్యే అవకాశం ఉన్నాయి. మరి మీ ఇన్ని రోజులు మీతో పాటు ప్రయాణిస్తున్నటువంటి పార్టీకి సంబంధించి ఇంకా నేతలు ఉన్నారు, వారికి మీరిచ్చే హామీ కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ కానీ ఏంటి? వారికి ఎలా న్యాయం జరగబోతుంది?
వారే చెప్పిండ్రు కదా, కొన్ని కార్పొరేషన్లు జిల్లా స్థాయిలో అవకాశాలు ఇస్తామన్నారు. తప్పకుండా చాలా ఏళ్ళుగా మాతో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రజాసేవలో ఉన్నవాళ్ళే. చాలా ఏళ్ళుగా రకరకాల వేదికల నుంచి ఏదో ఒక పని చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎవరికైనా ఈ అవకాశం అనేది తెలంగాణలో వాళ్ళు ఇంతకాలం ఏ లక్ష్యాల కోసమైతే, ఏ ప్రజల కోసమైతే పనిచేసిండ్రో ఆ ప్రజల కోసం సేవలు అందించడానికి ఉపయోగపడే విషయమే అది. ఆ కోణం నుంచే అందరు కూడా దాన్ని చూసి ఏదన్నా అవకాశం దొరికితే వదిలిపెట్టొద్దనే అభిప్రాయంతో ఉన్నారు. తప్పకుండా వాళ్ళకు కూడా అభిప్రాయ వాళ్ళకు కూడా అవకాశం దొరికితే తెలంగాణ కోసం ఇంతకాలం చేసిన పని మరింత సమర్థవంతంగా చేస్తారు. అంతే తప్ప వ్యక్తిగతమైన ప్రయోజనాలు, వ్యక్తిగతమైన ఆశలు ఎవ్వరికీ లేవు. అది చాలా కీలకం. మనం ఎవ్వలము కీర్తి కిరీటాలతో పుట్టలేదు. అవి అనేది ఒక సమాజ పరిణామ క్రమంలో వస్తాయి. ఆ సమాజానికే ఉపయోగపడాలి తప్ప అవి మనకు ఉపయోగపడకూడదు అనేది అభిప్రాయం. తెలంగాణ విద్యావంతుల వేదికగా ఉన్నప్పటి నుంచి అదే అభిప్రాయం ఉంది అందరిలో. అదే అభిప్రాయం భవిష్యత్తులో కొనసాగుతుంది.
సీఎంగా రేవంత్ రెడ్డి పరిపాలన నెల రోజులు పూర్తి అయిపోయింది.
అవును,
ఏమి తేడా కనిపించింది గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మధ్య ఉన్న తేడా ఏం గమనించారు?
ఒక తేడా ఎక్కడుందంటే ఆంక్షలు కట్టు అనేవి పోయినాయి పోయినాయి. రెండోది అది చాలా అందరూ చాలా సంబరపడుతున్న విషయం. అది
ఆంక్షలు అంటే ప్రగతి భవన్ గేట్లు బద్దలు కొట్టడం అనేది
ఒక్క ప్రగతి భవన్ కంచెలు, గేట్లు అట్లనే ఉన్నాయి అవి, కానీ తలుపులు గేట్లు అట్లే ఉన్నాయి, కంచెలు తీసి పారేసారు. అవి పోయి ముట్టుకున్నందుకే కేసులు పెట్టిండ్రు కదా. మాలాంటి వాళ్ళ చాలామంది మీద కేసులు పెట్టిండ్రు. ఆ కేసులు ఇంకొన్నాయి కూడా ఇప్పుడు. కాబట్టి అదొకటి పోయింది. ఏదో ఒక తెలియని ఒక దిగ్బంధనం అనేది మనిషిని బాగా వేదనకు గురి చేసింది. నేనే కాదు, మాలాగా క్రియాశీలకంగా పనిచేసే వాళ్ళు కాదు, మామూలు ప్రజలు కూడా స్వేచ్ఛగా ఉన్నది. ఇప్పుడు ఊపిరి పీల్చుకొని బతుకుతున్నాం, నెత్తి మీదకి వెళ్ళి భారం దిగిపోయినట్టుంది అనే మాట, ఎద మీద కుంపటి దిగిపోయినట్టుంది అనే మాట చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఇది మామూలు విషయం కాదు. ఒక ఒక అది కట్టడి పోయింది కాబట్టి ఇప్పుడు స్వేచ్ఛగా మాట్లాడుతున్నాం ఫోన్లలో అనే అభిప్రాయం కూడా అందరు వ్యక్తం చేస్తున్నారు.
దీంతో పాటు ఈ ప్రభుత్వంలో పాత ప్రభుత్వం చేసిన పనుల మీద సమీక్ష అంటూనే ఒక కామెంట్ కూడా చేశారు రేవంత్ రెడ్డి. జిల్లాలను పునఃసమీక్షిస్తాం, మారుస్తాం అనేది. దాన్ని మీరు ఎట్లా,
అవసరం కూడా వాస్తవానికి ఆ జిల్లాల కూర్పు అనేది సరిగ్గా జరగలేదు, అడ్డగోలుగా జిల్లాల ఏర్పాటు జరిగింది. కాబట్టి ఇప్పటికైనా అది సమీక్ష చేయవలసిన అవసరం అయితే ఉంది.
అంటే కొన్ని జిల్లాలను తొలగించడం ద్వారా లేదా
ఎట్లా చేస్తారో కానీ చెయ్యాలి, అది కరెక్ట్గా లేదు. ఇప్పుడు హన్మకొండ వరంగల్ అది ఒక పట్టణం, దాని సమగ్రతను దెబ్బతీసే విధంగా దాన్ని రెండు జిల్లాలుగా విభజించి రెండు జిల్లాలను ఏర్పాటు చేసి ఒక్కో దాన్ని ఒక్కో జిల్లా కేంద్రంగా మార్చటం అది కరెక్ట్ కాదు. ఆ పట్టణం ఉండే ప్రత్యేకతను దెబ్బతీసిండ్రు, దాని అస్తిత్వాన్ని దెబ్బతీసిండ్రు. కరీంనగర్ పట్టణానికి ఉండే ప్రత్యేకత, మహబూబ్ నగర్కు ఉండే ఒక చారిత్రక స్థానము, అవన్నీ కూడా దెబ్బ దీన్ని కొట్టినట్టుగా అయిపోయింది. అట్లా జరగటం కరెక్ట్ కాదు. కాబట్టి అదొకటి. రెండు, ఈ రిక్రూట్మెంట్లో లేని చిక్కులు వస్తున్నాయి. త్రీ వన్ సెవెన్ అనేవి లేని చిక్కులను తీసుకొచ్చి పెట్టింది. అట్లా కానీ ఆర్థిక ప్రగతి కోణం నుంచి చూసిన సమీ సమీక్షించవలసిన అవసరం అయితే ఉంది.
ఇప్పుడు ఆ జోన్ల జోన్లను కూడా మార్చే అవకాశం ఏమైనా కనిపిస్తుందా? జోన్లను కూడా
సమీక్షిస్తే ప్రజాభిప్రాయం ప్రకారం ఒక నిపుణులతో కూడిన కమిటీ వేసి సమీక్ష చేయాలి, ప్రజాభిప్రాయం స్వీకరించాలి. అందరి అభిప్రాయం ప్రకారం ఆ కూరు మార్పు చేర్పులు చేసుకోవటంలో తప్పు లేదు. మరీ చిన్న జిల్లాలు, విపరీతమైన పెద్ద జిల్లాలు, ఈ తారతమ్యాలు ఉండటం మంచిది కాదు.
ఇప్పుడు దళిత బంధు లాంటి పథకాలు ఉన్నాయి, వాటి మీద ఒక స్పష్టత లేదు. మరి అలాంటివి కొద్దిమంది దళితులకు ఉపయోగపడింది అనేటువంటి చర్చ కూడా నడుస్తుంది. మరి అట్లాంటివి తొలగిస్తానంటే మీ పార్టీ తరఫున ఎట్లా ఉంది అసలు అభిప్రాయం ఏంటి మీకు దళిత బంధు?
ఈవెంట్ ఏదైనా తొలగించటం కాదు, సమీక్ష చేసిన తర్వాత స్కీము అమలు విషయంలో నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది.
మీరేమన్నా
దాన్ని ఎట్లా చేయాలి, ఆ స్కీమ్ను అమలు చేయాలంటే పెట్టనైతే పెట్టిండ్రు, పది లక్షలు ఇస్తే లాభం అవుతుంది అని ఆలోచన బాగానే ఉంది. అమలు కానీ ఆలోచనను తయారు చేసి ఏం లాభం? అమలయ్యే విధంగా డిజైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ అవసరమైతే దృష్టిలో పెట్టుకొని స్కీమ్లను సమీక్షించాలి. నేను అనేది తీయి అది రద్దు చేయాలని అంటలేను, సమీక్ష చేయండి.
ఈ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మీ పార్టీ మరి మళ్ళీ కాంగ్రెస్కు మద్దతుతో వెళ్ళిపోతుందా? మీరు ఎక్కడైనా మీ అభ్యర్థులు నిలబెడతారా? ఏదైనా వ్యూహం ఉందా? ఎందుకంటే పార్లమెంట్ ఎలక్షన్ దగ్గరకు వచ్చేస్తుంది.
అవును, ఇప్పటికైతే ఇంకా ఏమీ అనుకోలేదు. తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీకి జాతీయ స్థాయి రాజకీయాలు మాకేం పెద్దగా ప్ర పాత్ర ఉన్న మేము ఇప్పటికిప్పుడు నిర్వహించేది కూడా లేదు. కాబట్టి కొంత ఇదివరకటి మాదిరిగానే కాంగ్రెస్ జాతీయ స్థాయిలో గెలవటానికి ఉపయోగపడాలనేది సర్వత్రా మా మిత్రులందరూ, జాతీయ స్థాయిలో ఉన్న మిత్రులు అందరూ కూడా అదే అభిప్రాయంతో ఉన్నారు. అక్కడ కూడా ఒక పాలన మారటం అనేది అయితే అవసరం. ఆ మార్పుకు మనకు తోచిన కాడికి మనం కూడా దోహదపడాలనేది ఉంది.
బీఆర్ఎస్ ప్రభుత్వం టీఆర్ఎస్గా ఉన్నప్పుడు అది ఏర్పడిన తర్వాత ఆరు నెలల తర్వాత అనుకుంటారు మీరు, ఆరు నెలలు వన్ ఇయర్ తర్వాతను మీరు గలం విప్పారు. మరి ఇప్పుడు ఈ ఏర్పడిన కొత్త ప్రభుత్వంలో మీరు వారికి ప్రచారం కూడా చేయడం జరిగింది, రేపు భాగస్వామి కూడా కావచ్చు. ఒకవేళ ఈ ప్రభుత్వం ప్రజలకు ఆకాంక్షలకు అనుగుణంగా లేకపోతే మీరు ఎప్పుడు గలం విప్పుతారు? ఎంత టైం బాండ్ మీరు ఆ పార్టీకి ఇవ్వదలుచుకున్నారు?
అట్లా టైం అనేది పెట్టుకోలే, పనిచేస్తున్నప్పుడు సహకరించటమే. ఐదేళ్ళు బాగానే ఉంటే ఐదేళ్ళు సహకరిస్తాం, దాంట్లో ఇబ్బంది.
ఒకవేళ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా మీరు హామీ ఇచ్చినటువంటి మీ పార్టీ తరఫున మీరు ఒక కోదండరామ్గా ఇచ్చినటువంటి హామీల అమల్లో ఏమైనా తేడా కనిపిస్తే అప్పుడు గలం విప్పుతారు?
పరిస్థితులు ఇప్పుడు దాని మీద వ్యాఖ్యానించటం కూడా సరి అయింది కాదు.
అంటే మీరు కోదండరామ్ గారు పాత వ్యక్తిగానే ఉన్నారా, ఒక పోరాట యోధుడిగా లేదా ఒక ఫక్తు రాజకీయ నాయకుడిగా మారిపోయారా అనే స్పష్టత కోసం నేను అడుగుతున్న ప్రశ్న.
అది ఈ ఫక్తు రాజకీయ నాయకుడు అయ్యే ఛాన్స్ అయితే లేదు. ఇక డెబ్బై ఏళ్ళకి ఏం మారుతామండి, అరవై ఎనిమిది దాటినాయి, ఇంకేం మారుతాం, ఇప్పుడు మారేది లేదు. కానీ పరిస్థితి ప్రజలకు ఉపయోగపడే అవకాశం ఉన్నప్పుడు దాన్ని కాపాడుకోవాలి తప్ప మేము కూడా తొందరపడి అది కుప్పగూలిపోవటానికి దోహదపడటం మంచిది కాదు.
రేపు మీరు అదే ప్రశ్నలు వేయకపోతే బీఆర్ఎస్ నుంచి మీకు విమర్శనాస్త్రాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది కదా, ఆ ప్రభుత్వానికి సహకరిస్తున్నారు, మాకేమో విమర్శించారు అనేటువంటి.
లేదు, మేము సహకరించినాం వాళ్ళకి. ఎందుకు సహకరించలేదు? వాళ్ళకు మేము మీ పార్టీలో చేరం, మీ కండువా కప్పుకోం, మేము పోటీ చెయ్యం, మేము మీ రాష్ట్ర అభివృద్ధి కోసం మీరు కొత్తగా రాష్ట్రం ఏర్పడ్డది, కొత్తగా ప్రభుత్వం వచ్చింది, మేము సహకరిస్తామని చెప్పి పంపినాం.
కానీ ఎంపీగా మీకు ఆఫర్ చేస్తే తిరస్కరించారు. మరి కాంగ్రెస్ కాంగ్రెస్ చేస్తే
ఎంపీ వద్దన్నాను, ఎంపీ వద్దన్నాను, కానీ ప్రణాళిక రచనలోను, ఏదన్నా స్కీమ్ను సమీక్షించే విషయంలోను, ఏదన్నా విషయంపై ఆలో ఆలోచన చేసి అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ ఇవ్వమంటేనో తప్పకుండా మేము మీకోసం పనిచేసి పెడతాం, తెలంగాణ అభివృద్ధి కోసం ఏ సూచనలు ఇవ్వమన్నా ఇస్తామని చెప్పి చాలా స్పష్టంగా అందరితోని మేము సూటిగా చెప్పటం జరిగింది.
అంటే అప్పట్లో మిమ్మల్ని ప్రజలు ప్రభుత్వంలో భాగస్వామ్యం చేసుకోవడంలో కేసీఆర్ గారు ఇవ్వలేదు.
ఆ అవకాశం ఇస్తే మేము తప్పకుండా పనిచేసేవాళ్ళం, మాకేం జీతం కూడా వద్దని చెప్పినాం, మీరు ఏమన్నా పని చెప్తే మేము చేస్తామని కూడా చెప్పినాం. ప్రతిదీ మేము ఆ విషయాల్లో ఏమీ వెనకకు పోలేదు, ఏమీ పోలేదు. వాళ్ళు వాళ్ళకు వాళ్ళుగా దాడికి దిగినప్పుడు మేము సమాధానం చెప్పవలసి వచ్చింది, కానీ మాకు మేముగా ఎన్నడూ దాడిని చేయాల్సిన అవసరం, ఆలోచన కూడా మాకు లేదు. అరవై
చివరిగా చెప్పండి, బీఆర్ఎస్ ఓటమి కారణం ఏమని మీరు అనుకుంటున్నారు?
ఈ పదేళ్ల పాలన
నియంతృత్వ పోకడలు, తర్వాత రెండవది ఏంటంటే విపరీతంగా సమిష్టి వనరులను కొల్లగొట్టడం, ప్రజల సంక్షేమాన్ని మర్చి సొంత లాభం కోసం సమిష్టి వనరులను కొల్లగొట్టడం వల్ల ఓటమికి కారణం. ఏవో ఇంకా ఇట్లా మాట్లాడుంటే అట్లా కా అభ్యర్థులను మార్చుంటే అవి ఏవి ఏ కాపాడేవి కావు. ఒకటే ఏంటంటే కొంచెం మేనేజ్మెంట్ జాగ్రత్తగా చేసి ఉంటే కాంగ్రెస్ ఇంకో ఐదారు సులభంగా గెలిచేది కూడా. ఇట్లా దగ్గరికి సమీపంగా వచ్చిపోయినాయి.
మీరు ఇచ్చే సలహా ఏంటి బీఆర్ఎస్కి?
బీఆర్ఎస్కు మనమేం చెప్పేది ఉంది.
అంటే అవసరం ఉందంటారా మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ పార్టీ?
ఇప్పుడు ఇప్ప ఇప్పటికైనా ఇప్పటికైనా గుర్తించాల్సిన విషయం ఏంటంటే మనం ప్రజాస్వామిక దేశంలో ఉన్నాం, రాజ్యాంగబద్ధంగా పాలన సాగాలి. ఆ ప్రజాస్వామ్యాన్ని గౌరవించటం నేర్చుకుంటే ఎవరికైనా ఆరోగ్యకరంగా వాళ్ళు మిగులుతారు, ఆరోగ్యకరంగా ఎదుగుతారు.
చివరిగా ఈ ప్రశ్న చెప్పండి, తెలంగాణ జనసమితి తమ ఉనికితో తెలంగాణ రాజకీయాల్లో ఉంటుందా లేదా కాంగ్రెస్లో ఏమైనా విలీనం చేసే అవకాశం ఉందా?
అట్లాంటి ఆలోచన అయితే లేదండి.
రానున్న రోజుల్లో తెలంగాణ జనసమితి ప్రజల కోసం పనిచేస్తుంది.
ఉంటుంది, మాకు కూడా చిన్న పాత్ర ఉంది, ఆ పాత్ర మేము పోషిస్తూ మార్పు కోసం మా వంతు సహకారం కాంగ్రెస్కి అందిస్తూనే ఉంటాం.
Thank you అండి మీ అభిప్రాయాలు తెలిపినందుకు. ఇది తెలంగాణ జనసమితి అధ్యక్షులు కోదండరామ్ గారి అభిప్రాయం. ప్రభుత్వ భాగస్వామ్యంలో పనిచేస్తూ ప్రజల కోసమే అధికారాన్ని వినియోగిస్తానని చెప్తున్నారు.